M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలుగా ప్రసిద్ధిగాంచిన గొల్లప్రోలు మండలం తాటిపర్తి, మల్లవరం గ్రామాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తెల్లవారుజాము నుంచి ఆలయాల పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. తాటిపర్తిలో వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఎనభై ఆరవ షష్ఠి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు నిర్వహించి భక్తులను దర్శనానికి అనుమతించారు. అలాగే మల్లవరంలోని స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. స్వామికి అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు మల్లవరం తాటిపర్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలకు వెళ్లి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా తాటిపర్తి ఆలయ పండితులు ఆకొండి వెంకటేశ్వర శర్మ, ఎమ్మెల్యే పెండెం దొరబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెండెం రఘు, గారపాటి బుజ్జి, దాసం వెంకటేష్, కట్టా బుల్లేశ్వరరావు, మొగలి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో శ్రీ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పంచాయతన దేవాలయం నందు ఎనభై ఆరవ షష్ఠి మహోత్సవములు అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ యొక్క బ్రహ్మ నిన్న నిన్న రోజున పెళ్లి కుమారును పెళ్లి కుమార్తెను చేయడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల వరకు స్వామివారికి ఏకాదశవార మహాన్యాసపూర్వకంగా ఏకాదశవార రుద్రాభిషేకం జరిగింది. తర్వాత సర్వదర్శనములు జరుగుతున్నాయి. ఉదయం పదకొండు గంటల నుండి కూడా ఈ యొక్క కమిటీ వారు దాతల యొక్క ఆధ్వర్యంలో చక్కగా వచ్చిన యాభై మంది భక్తులు కూడా అన్నదాన కార్యక్రమము, సాయంత్రం ఆరు గంటల నుండి స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవములు, తర్వాత బాణసంచా వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత మిగతా ఐదు రోజులు కూడా విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత ప్రతిరోజు ఉదయం సాయంత్రము కూడా స్వామివారికి అమ్మవారికి కూడా పూజ జరుగుతుంది. ఐదో రోజున స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. ఆ రోజు రోజుని స్వామివారికి జలవిహారము, శ్రీపుష్పయాగ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమంలో యాభై మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి అమ్మవారికి కృపకు పాత్రలు అవసరంగా కోరుతున్నాం. ఇదంతా కూడా మా ఆలయ చైర్మన్ అయినటువంటి గాయవారి బుజ్జి గారు, అలాగే మా ఆలయమైనటువంటి మా గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి దాస వెంకటేష్ గారు మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి వారు నిర్వహిస్తున్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.
సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా తాటిపర్తి గ్రామం అలాగే మల్లవరం గ్రామాల్లో ప్రతి సంవత్సరం కూడా వేలాది భక్తులు రావడం ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఈ తాటిపర్తి గ్రామంలో పురోహి మన అపర్ణాదేవి టెంపులు, అలాగే ఒకప్పుడు ఈ ప్రాంతంలోనే పాము ఉండి ఆ పాము డైలీ స్నానం చేసి వచ్చి ఆ దేవుడికి పూజ చేసే విధానం ఎప్పటి నుంచో నా చిన్ననాటి నుంచి ఉండే సందర్భంలో ఈ దేవుడికి మొక్కుకుంటే అన్ని కోరికలు తీరుతాయనే దిశగా నానుడితోటి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా దర్శనం చేసుకోవడం, ఆ దేవుడి ఆశీస్సులు తీసుకోవడం, షష్ఠికి కానీ అపర్ణాదేవి టెంపుల్ దగ్గర సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా వీరు ముందుండి ఆ పనిని చేరుస్తూ భక్తులకి పెద్దపీట వేస్తూ ఈ రోజున ఇక్కడ ఇంత డెవలప్ అయ్యింది అంటే కోనేరు ఎంతో సుందరంగా తయారు చేయడానికి దాదాపు అరవై ఏడు లక్షలు అరవై డెబ్బై లక్షలు పెట్టి దాన్ని తయారు చేయించడానికి ముఖ్య కారణం ఈ గ్రామ నాయకులు వెంకటేష్ గారు కానీ, అబ్బు గారు కానీ, సర్పంచ్ గారు కానీ అందరూ సమిష్టి కృషితోటి ఇంత ఇదిగా భక్తులకి అనుసంధానంగా తయారు చేసేయడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేయడానికి కొన్ని కార్యాచరణలో మా తాటిపర్తి గ్రామ నాయకులందరూ కూడా ఒక నిర్దిష్టమైన ఆలోచనతో చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.